నమస్తే, నేను రఫీ. ఈరోజు లిక్కర్ స్కామ్ గురించి డీటెయిల్డ్ అనాలిసిస్తో మీ ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్లో విచారణను చాలా పకడ్బందీగా నిర్వహిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ కేసు ఇప్పుడు పాత్రధారుల నుంచి సూత్రధారుల వైపు వెళ్తున్న పరిస్థితి. రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఈ స్కామ్ అమలు చేసిన వారిలో కీలక వ్యక్తిగా భావిస్తూ ఉన్నారు. అయితే మొదటి నుంచి కోర్టుల్లో పిటిషన్లు వేస్తూ అటు విచారణకు రాకుండా ఇటు అరెస్టు కాకుండా చాలా ప్రయత్నాలు చేశారు Midhun Reddy. తన ముందస్తు బెయిల్ పిటిషన్ను డిస్మిస్ చేస్తారని స్పష్టత రావడంతో తీర్పు వచ్చే సమయానికి ఆయన కనిపించకుండా పోయారు. హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసిన తర్వాత కూడా Midhun Reddy కోసం పోలీసులు వెతికితే ఆచూకీ తెలియలేదట. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికీ 11 మంది నిందితులకు జ్యుడిషియల్ రిమాండ్కు తరలించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే నిందితుల రిమాండ్ ముగియడంతో వారిని సిట్ అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచి రిమాండ్ గడువును పెంచాలని కోరారు. దీంతో సిట్ అభ్యర్థనతో ఏకీభవించిన కోర్టు మొత్తం 11 మంది నిందితుల రిమాండ్ను ఆ నెల 23 వరకు పొడిగించింది. అంటే రాజ్ కసిరెడ్డి, పెద్దిరెడ్డి Midhun Reddy, విజయసాయి రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అలాగే గోవిందప్ప బాలాజీ, అలాగే బూనేటి చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి పిఏ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, మోహిత్ రెడ్డి ఈ స్కామ్లో మొత్తం నిందితులుగా ఉండగా విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డిలను ఇంకా సిట్ అరెస్ట్ చేయని పరిస్థితి. అయితే అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి Midhun Reddy అవినాష్ రెడ్డిని అనుసరిస్తున్నారట. వివేకా హత్య కేసు నుంచి అవినాష్ ఎలా బయటపడపోయాడో అదే తరహాలో ప్లాన్లు వేసుకుంటున్నారు అనేది టీడీపీ నేతల ప్రధాన ఆరోపణ. కోర్టుల్లో పిటిషన్లు వేసి విచారణలు జరిగేంత వరకు అరెస్టు కాకుండా ముందస్తు బెయిల్స్ కూడా తెచ్చుకుంటున్న పరిస్థితి. అయితే కోర్టు విచారణ సమయంలో ఎలాంటి అరెస్టులు చేయకూడదు అని ఆదేశించడానికి కొంత సమయం పడుతుంది. ఈ మధ్యలోనే ఖాళీ ఉంటుంది. ఈ సమయంలో కనిపించకుండా మాయమవుతున్నారు. దీంతో అరెస్ట్ నుంచి తప్పించుకుంటున్న పరిస్థితి. Midhun Reddy ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు వెళ్ళి మళ్ళీ తిరుగు ప్రయాణంలో హైకోర్టుకు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఆయన సుప్రీంకోర్టుకు వెళ్తే అప్పటి వరకు అజ్ఞాతంలోకి వెళ్లేందుకు పావులు కదుపుతున్నట్లుగా సమాచారం. కానీ సిఐడి సిట్ అధికారులు ఈసారి అవకాశం ఇచ్చే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. అందుకే ముందు జాగ్రత్తగా లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు సిఐడి అధికారులు. ఒకవేళ Midhun Reddy విదేశాలకు ఎగిరిపోతే గనక మళ్ళీ రావడం కష్టం. ఎందుకంటే అలా రాకపోతే ఎంపీగా ఉండి పరారీ అయిన పొలిటీషియన్గా చరిత్ర పుటల్లోకి ఎక్కిపోతారు Midhun Reddy. అందుకే ఆయన ఎక్కడికి పారిపోడు అనేది వైసీపీ నేతల అంచనా. న్యాయపరమైన రక్షణ లభించకపోతే సిట్ అధికారుల ఎదుట లొంగిపోవడం మినహా మరో దారి లేదు మిథున్ రెడ్డికి. అలా అయితే అరెస్ట్ అవ్వడం ఖాయం. ఎన్ని రోజులు జైల్లో ఉండాల్సి వస్తుందో చెప్పలేని పరిస్థితి ఏర్పడుతోంది. మనం చూసాము వంశీని ఎలాగా జైల్లో పెట్టి ఎన్ని రోజులు పెట్టారో కూడా క్లియర్గా మనకు తెలుసు.
అందుకే ఇప్పటికే లిక్కర్ స్కామ్లో స్పష్టమైన సాక్ష్యాలను సిట్ సేకరించిన పరిస్థితి, వాటిని నిందితులు దాఖలు చేస్తున్న పిటిషన్ల విచారణ సమయంలో కోర్టు ముందు ఉంచుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో సుప్రీంకోర్టు కూడా ప్రాథమిక ఆధారాలున్నాయి అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. హైకోర్టు కూడా అదే అభిప్రాయంతో ఏకీభవించిన పరిస్థితి. ఇక Midhun Reddy వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి శనివారం కూడా మద్యం స్కామ్ లెక్కలను చెప్పేందుకు జగన్ రెడ్డిని కలిసేవారని వైసీపీలో తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఉండేవారు అందరికి కూడా తెలుసు అనేది టీడీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. డబ్బెలా రూటింగ్ జరిగిందో, ఎలా చేశారో అంతా మిథున్ రెడ్డికి తెలుసని, అంతేకాకుండా కొనుగోలు చేసిన వందల కిలోల బంగారం గుట్టు కూడా బయటపడాల్సి ఉంది అనేది ఆ పార్టీ నేతలు ప్రధానంగా ఆరోపిస్తూ ఉన్నారు. ఈ మిస్టరీ మొత్తం కూడా వీడాలి అంటే Midhun Reddy అరెస్ట్ ఒక్కటే తారక మంత్రం అనేది సిఐడి అధికారుల వర్షన్గా తెలుస్తోంది. ఆ దిశగా కూడా సిఐడి అధికారులు అడుగులు వేస్తున్నారు. కొడుకుని కాపాడుకునేందుకు పెద్దిరెడ్డి హస్తినలో కమలం పార్టీ పెద్దలను బ్రతిమిలాడుకుంటున్నారు అనే టాక్ ఢిల్లీలో జరుగుతూ ఉంది. ఏదేమైనా త్వరలో Midhun Reddy అరెస్ట్ ఖాయంగా కనిపిస్తోంది. మరి మిథున్ రెడ్డిని ప్రశ్నిస్తే తెర వెనక ఉన్న అసలు బిగ్ బాస్ ఎవరో బయటకు రాక తప్పదు అనేది రాజకీయ పరిశీలకుల అంచనాలు. అసలు లిక్కర్ స్కామ్ జరిగిందా, జరిగితే ప్రధానంగా దీని వెనుక ఎవరి హస్తం ఉంది అనే ప్రశ్నలకు సమాధానాలు ఒక్క Midhun Reddy అరెస్టుతో బయటకు వచ్చి తీరుతాయి అనేది ప్రధాన ప్రశ్నగా ఉంది. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. This is Rafi. నమస్తే.